నమస్తే.
సార్, hypoglycemia అనేది చాలామందికి అది హార్ట్కి సంబంధించిందని తెలీదు. జస్ట్ సిమ్టమ్స్ అని కొట్టగానే హై hypoglycemia అని వచ్చింది, ఇంకా అందరూ భయపడిపోవడం. సో దీని గురించి చెప్పండి సార్, అసలు hypoglycemia అంటే ఏంటి, అది ఎందుకు అంత సీరియస్గా తీసుకుంటున్నారు?
అంటే hypoglycemia అంటే రక్తంలో షుగర్ తగ్గిపోవటం అన్నమాట. రక్తంలో షుగర్ తగ్గిపోయినప్పుడు మనకి సహజంగా ఏమవుతుందంటే బ్రెయిన్కి కావాల్సిన బ్లడ్ సప్లైలో ఉన్న షుగర్ తగ్గిపోతుంది.
ఓకే
అందుకని ఎప్పుడైతే షుగర్ డౌన్ అయిపోతుందో మరణించడానికి అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. అందుకని షుగర్ డౌన్ అయిన వాళ్ళు కంప్లీట్గా అసలు కామ్గా ఉండిపోతారు. అంటే దా అట్లా జరిగినప్పుడు హార్ట్ అటాక్ వస్తుంది కాదు, కానీ బ్రెయిన్ డ్యామేజ్ అయిపోయే అవకాశం ఉంటుంది. అందుకోసమే మనం ఎప్పుడైతే షుగర్ ట్యాబ్లెట్స్ వాడుతున్నారో వాళ్ళతో hypoglycemia ఉందేమో అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు మేము డిఎం చేస్తున్న టైంలో గాంధీ హాస్పిటల్లో ఒక అనస్థిస్టు అలాగే మామూలుగా అంతా నార్మల్గా పని చేసుకుంటూ సడన్గా ఆయన స్టాచ్యూ లాగా ఉండిపోయారు ఒకచోటే. ఆయన అసలు ఏం కదలట్లేదు, మాట్లాడట్లేదు ఎవరితోనూ. సో ఏమైంది, ఈయనకి ఏదన్నా సైకలాజికల్ ప్రాబ్లం వచ్చిందా అని అనుకుని అందరూ ఒకసారి షుగర్ చెక్ చేసి చూస్తే తెలిసింది ఏంటంటే ఆయనకి షుగర్ చాలా లో అయిపోయింది. అంటే డయాబెటీస్ ఉన్న వాళ్ళకి మనకి ఇట్లా వాళ్ళు ఆడ్గా బిహేవ్ చేస్తున్నా, లేకపోతే కొద్దిగా డ్రౌజీ అయిపోయినా, బాగా నిద్రపోతున్నట్టు చేస్తున్నా, అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయినా ఫస్ట్ చెక్ చేసుకోవాల్సింది షుగర్ చెక్ చేసుకోవాలి. అంతేకాకుండా ఎవరు అపస్మారక స్థితిలో ముందు హాస్పిటల్కి రీచ్ అయినప్పటికీ కూడా మొట్టమొదటిగా వాళ్ళకి బీపీ పల్స్ చూడటంతో పాటు ఇమీడియట్గా షుగర్ చెక్ చేస్తారు. అంటే ఇప్పుడు మీరు ఎప్పుడైనా ఎమర్జెన్సీకి ఒక హాస్పిటల్కి వెళ్ళారనుకోండి, ఎస్పెషల్లీ అపస్మారక స్థితిలో ఉంటే ఫస్ట్ షుగర్ చెక్ చేసుకుంటారు. సో అలాగా కొంతమందికి షుగర్ లేకుండా ఉన్న వాళ్ళకు కూడా షుగర్ డౌన్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇవి చాలా రేర్గా ఉంటాయి అన్నమాట. అంటే కొన్ని రకాల ఇన్సులినోమాస్ అంటారనమాట. అంటే ప్యాంక్రియాస్లో ఉండే కొన్ని ట్యూమర్స్ వలన ఇన్సులిన్ అధికంగా ఉత్పత్తి అవటం వల్ల వాళ్ళ టైంకి తినకపోయినట్లయితే సడన్గా షుగర్ డౌన్ అయిపోయి వాళ్ళ సడన్గా మరణించే అవకాశం ఉంటుంది. అయితే వీళ్ళు కంప్లీట్గా కోమాలో ఉన్నప్పటికీ కూడా మనం వాళ్ళకి షుగర్స్ రీప్లెనిష్ చేసినప్పుడు వాళ్ళు యూజువల్గా మళ్ళీ నార్మల్ అయిపోయే అవకాశం ఉంటుంది. వాళ్ళు హార్ట్ పేషెంట్స్ కూడా సడన్గా మనం అన్కాన్షియస్ అయిపోతున్నారు అని అంటే hypoglycemia మాత్రమే ఉందా, లేకపోతే వెంట్రుకులర్ టెకికార్డియా అని గుండెకి సంబంధించి బాగా వేగంగా కొట్టుకొని ఇంకా ఎక్కువ ప్రమాదకరమైన ప్రాబ్లం ఉందా లేదా అనేది మనం చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇది మనం చూసుకోవడం చాలా తేలిక. ఇంటి దగ్గర కనుక మనకి మెషిన్ ఉన్నట్లయితే ఆ మెషిన్లో మనం గ్లూకోజ్ చెక్ చేసుకున్నప్పుడు మనకి కనుక షుగర్ కనుక డౌన్ వస్తుందంటే, ఎస్పెషల్లీ మనం సెవెంటీ కన్నా తక్కువ వస్తుంది అని అంటే ఆటోమేటిక్గా మనం ఇమీడియట్గా షుగర్ రిప్లెనిష్ చేయాల్సిన అవసరం ఉంటుంది. hypoglycemia వచ్చిన రోగుల్ని మనం ఇమీడియట్గా ట్రీట్ చేయకపోతే ప్రమాదం కాబట్టి వెంబటే వాళ్ళని ట్రీట్ చేసుకోవాలి.
ఓకే సార్, అలాగే మీరు ఎక్కువగా అబ్జర్వ్ చేసి ఉంటారు సార్, జస్ట్ చెస్ట్లో కొంచెం పెయిన్ వస్తుంది, నాకు హార్ట్ అటాక్ వస్తుందా, నాకేమన్నా హార్ట్కి ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి చాలామంది వస్తూ ఉంటారు కదా సార్ పేషెంట్స్. సో రీసెంట్ టైంలో చాలా మటుకు యూట్యూబ్ సర్వేలలో ఎక్కువగా సర్చ్ చేసింది ఏదైనా ఉంది అంటే హార్ట్ అటాక్ సిమ్టమ్స్. సో ముందస్తుగా హార్ట్ అటాక్ వచ్చే ముందు లేదా ఒక వన్ వీక్ ముందు ఎలాంటి సిమ్టమ్స్ మన బాడీలో చేంజ్ అవుతాయి సార్?
అంటే మీరు గమనించాల్సింది ఏంటంటే నిజంగా హార్ట్కి సంబంధించిన పెయిన్ ఎట్లా ఉంటుందంటే ఛాతీకి మధ్య భాగంలో ఉండి అది నడిచినప్పుడు ఎక్కువైపోయి ఆగినప్పుడు తగ్గిపోయి అది పట్టుకున్నట్టుగా కానీ మంటగా కానీ గ్రిప్పింగ్గా కానీ క్రషింగ్గా కానీ ఉందంటే అది గుండెకి సంబంధించిన నొప్పి అని. ఇది మనం చాలామందిని ఎడ్యుకేట్ చేస్తూ అనేక మందికి ఇది చెప్పడం జరిగింది. అందుకని ఇలాంటి నొప్పి ఎవరన్నా వస్తే యూజువల్గా తెలుగు రాష్ట్రాల్లో అయితే ఇమీడియట్గా హాస్పిటల్కి వచ్చేస్తున్నారు. అంటే ఛాతీ మధ్య భాగంలో ఉండి అది బరువుగా ఉండి నడిచినప్పుడు ఎక్కువ అవుతుంది, లేకపోతే ఆగిపోయినప్పుడు తగ్గుతుంది. అంటే ఎడం చేతికి వచ్చినా రాకపోయినా, దవడకు వచ్చినా రాకపోయినా, చెమటలు పట్టినా రాకపోయినా పట్టకపోయినా నడిస్తే ఎక్కువ అవుతుంది అనగానే అది ఇమీడియట్గా గుండెకి సంబంధించింది అనేది అనేక మార్లు చెప్పడం జరిగింది. అది ప్రజల్లోకి బాగానే వెళ్ళిపోయింది. అయితే మనకి వెళ్ళనిది ఏంటి అంటే మనం న్యా న్యాచురల్గా ఖచ్చితంగా హార్ట్ అటాక్ అనిపించే సిమ్టమ్స్ అంటే వీటిని టిపికల్ యాంజైనా అంటారు. అంటే మనం నడిచినప్పుడు ఎక్కువ అయ్యి ఎడం చేతికి వచ్చి చెమటలు బట్టి దవడకు వస్తుంది అనుకోండి, ఆటోమేటిక్గా అది గుండె జబ్బు అని నిర్ధారించుకునే అవకాశం ఉంటుంది. అయితే కొంతమందిలో ఏటిపికల్ సిమ్టమ్స్ ఉంటాయి. ఇట్లా టెన్ పర్సెంట్ మంది ఉంటారు, నైంటీ పర్సెంట్ మందికి టిపికల్ సిమ్టమ్స్ ఉంటాయి మనం చెప్పినట్టుగా ఉంటాయి. ఒక టెన్ పర్సెంట్ మందికి మనం పుస్తకంలో రాసినట్టుగా ఉండవు. వాళ్ళకి ఎలా ఉంటాయి? జస్ట్ మంట రావటం, గ్యాస్ అనుకోవడం, దీనివల్ల ఎక్కువ మంది మరణించే అవకాశం ఉంటుంది. ఎందుకంటే అవి టిపికల్గా హార్ట్ ప్రాబ్లం అనిపించవు. ఏటిపికల్ సిమ్టమ్స్ ఎట్లా ఉంటాయి కొన్ని రకాలుగా చెప్తాను. అంటే కొంతమందికి కేవలం ఉదర భాగంలో మంటగా అనిపించడం, అది నడిస్తే ఎక్కువ అవటం ఎక్కువ కాకపోవటం, కొంతమందికి కేవలం దవడలు మాత్రమే లాగటం, కొంతమందికి భుజాలు రెండు లాగుతాయి, ఛాతీలో నొప్పి ఉండదు, నడిచినప్పుడు అవి ఎక్కువ అవుతుంటాయి. అలాగని నాకు తెలిసిన పేషెంట్కి ఒకరికి కేవలం చిటికిన వేలు, ఎడమ చిటికిన వేలుకి మాత్రమే నొప్పి వస్తుంది, అది కూడా నడిస్తే వస్తుంది. ఇలాగాని లేకపోతే కొంతమందికి బ్యాక్ పెయిన్ వస్తుంది, వీపులో నొప్పి వస్తుంది, ఇంక మిగతా ఏముండవు. కాకపోతే మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇవి పది శాతం మందిలో మాత్రమే ఉంటాయి. అందుకని బ్యాక్ పెయిన్ వచ్చిన వాళ్ళందరూ కార్డియాలజిస్ట్ దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళమని కాదు. మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే అది మీకు సహజంగా మీకు లేకుండా కొంచెం డిఫరెంట్గా అనిపిస్తూ మీకు గుండెకి సంబంధించిన రిస్క్ ఫ్యాక్టర్స్ కనుక ఎక్కువ ఉంటాయి, అంటే బీపీ కావచ్చు, షుగర్ కావచ్చు, కొలెస్ట్రాల్ కావచ్చు, స్మోకింగ్ కావచ్చు, భారీ కాయం కావచ్చు, బాగా మానసిక ఒత్తిడి అధికంగా ఉండటం కావచ్చు, ఫ్యామిలీలో ఎక్కువగా హార్ట్ ప్రాబ్లమ్స్ ఉండటం కావచ్చు, ఇలాంటి రిస్క్ ఫ్యాక్టర్స్, ఇంకా ముఖ్యంగా స్మోకింగ్ లాంటిది కావచ్చు, ఇలాంటి రిస్క్ ఫ్యాక్టర్స్ ఎప్పుడైతే మీకు ఉన్నాయో అప్పుడు మీరు ఏ విధమైన నొప్పి వచ్చినా కూడా మనం గుండెకి పరీక్ష చేయించుకోవటం ముఖ్యం. అంటే న్యాచురల్గా మనం రెగ్యులర్గా టిపికల్ సిమ్టమ్స్ అంటే అందరికీ వచ్చే సిమ్టమ్స్ వచ్చినప్పుడు చాలామంది బయటపడిపోతారు, ఎందుకంటే హాస్పిటల్కి వెళ్తారు కాబట్టి. ఇలాంటి ఏటిపికల్ సిమ్టమ్స్ వచ్చినప్పుడు అంటే నార్మల్గా కాకుండా డిఫరెంట్గా వచ్చే సిమ్టమ్స్ ఇవి పది శాతం మందిలో మాత్రమే అంటే ఎస్పెషల్లీ లేడీస్లో ఎక్కువగా వస్తుంటాయి. ఇలాంటి సిమ్టమ్స్ వచ్చినప్పుడు మనం గుర్తుపట్టగలిగితేనే మనం ఆకస్మిక మరణాల నుంచి తప్పించుకునే అవకాశం ఉంటుంది.
సార్, మీరు ఖచ్చితంగా న్యూస్ వినే ఉంటారు. భార్యాభర్తలు శోభనం రోజు ఎట్ that స్పాట్లో చనిపోయారు. అండ్ నెక్స్ట్ డే రోజు వాళ్ళకి అన్ని మెడికల్లో చూపిస్తే అప్పుడు హార్ట్ అటాక్ అని తెలిసింది. సార్, అట్లా ఒక స్పాట్లో హార్ట్ అటాక్ మనం చాలానే చూస్తున్నాం, కానీ ఇది చాలామందికి డిఫరెంట్గా అనిపించింది. సో ఎవరైతే ఇంటర్కోర్స్ చేయాలనుకుంటారో వాళ్ళు భయపడతారు సార్. ఇప్పుడు లైక్ అదే రీజన్ అవ్వచ్చు. సో నిజంగానే అలా అయ్యే పాసిబిలిటీ ఉంటుందా సార్?
అంటే ఇది మనం చాలా ఇంపార్టెంట్గా తీసుకోవాల్సిన విషయం. అంటే ఇంటర్ కోర్స్ టైంలో మనకి గుండెకి సంబంధించిన ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉందా లేదా అనేది మీరు చెప్పిన సపరేట్ ఇన్సిడెంట్, దాని గురించి కూడా సపరేట్ చేద్దాం. అంటే ఇంటర్ కోర్స్ చేసేటప్పుడు మనం ఖచ్చితంగా ఎనర్జీ ఎక్స్పెండిచర్ ఎక్కువగా ఉంటుంది. అంటే మనకి ఖచ్చితంగా అప్పుడు ఒక్కసారిగా మనం చాలా రోజుల తర్వాత ఒక్కసారిగా చేస్తున్నప్పుడు బాగా ఉద్రేకంతో కానీ ఎక్కువగా మనం శ్రమ పడినప్పుడు కొన్నిసార్లు ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. అంటే అధికంగా ఒక్కసారి ఎక్సర్సైజ్ చేయటం వల్ల ఎటువంటి సమస్యలు వచ్చే అవకాశం ఉందో అదే విషయంలో మానసికంగా కానీ శారీరకంగా కానీ బాగా ఎక్కువ ఉద్రేకం గురైనప్పుడు ఇంటర్ కోర్స్ టైంలో కూడా వచ్చే అవకాశం ఉంటుంది. చాలామంది ఇంటర్ కోర్స్ అవగానే గుండె నొప్పి వచ్చిందని కంప్లైంట్ చేస్తారు. వాళ్ళు కూడా ఇమ్మీడియట్గా గుండెకి సంబంధించిన పరీక్షలు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో అందుకని మనం అది ఒక శారీరకము ప్లస్ మానసికము రెండు రకాలుగా ఒత్తిడికి గురవుతున్నారు కాబట్టి ఆ టైంలో కనుక ఛాతీలో నొప్పి వస్తుంటే అది ఖచ్చితంగా మనం చూపించుకోవాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా మనం స్టెంట్ అయిన తర్వాత కానివ్వండి, బైపాస్ అయిన తర్వాత కానివ్వండి, చాలామంది అడుగుతుంటారు ఇంటర్ కోర్స్ ఎప్పటి నుంచి స్టార్ట్ చేయగలగచ్చు అని. అంటే వాళ్ళు శుభ్రంగా నడవగలుగుతున్నప్పుడు, ఎస్పెషల్లీ ఒక రెండు ఫ్లైట్స్ ఆఫ్ స్టైర్స్ వాళ్ళు కంఫర్టబుల్గా ఎక్కి ఆయాసం రాకుండా ఉన్నప్పుడు, వాళ్ళు ఆ స్థితిలో ఉన్నప్పుడు వాళ్ళు హ్యాపీగా ఇంటర్ కోర్స్ అనేది మనం పాటించవచ్చు. అదేవిధంగా మనం గమనించాల్సింది ఏంటంటే ఒక్కసారిగా అతిగా ఉద్రేకపడటం అనేది గుండెకి సంబంధించిన ప్రాబ్లం ఉన్న వాళ్ళకి మంచిది కాదు, అది మనం గుర్తుపెట్టుకోవాలి. లేకపోతే యూపీలో మీరు చెప్పిన ప్రాబ్లం, న్యూలీ వెడ్ కపులు ఇద్దరు కూడా శోభనానికని వెళ్ళి మరుసటి రోజు పొద్దున విగత జీవులై పడి ఉండటంతో మొత్తం సొసైటీ అంతా ఒక్కసారిగా దిగ్భ్రాంతి అయ్యారు. అంటే దాన్ని ఎందుకు అయి ఉండొచ్చు అనేది కనిపెట్టడానికి వాళ్ళు ఏం చేశారంటే పోస్ట్ మార్టం అనేది చేయించడం జరిగింది. బాడీ పైన ఇద్దరికి కూడా ఎక్స్టర్నల్గా ఎక్కడ ఇంజరీస్ కనపడలేదు. అదేవిధంగా ఫోర్స్డ్ ఎంట్రీ కూడా, అంటే తలుపు బయట నుంచి తీసినట్టుగా కూడా ఎటువంటి ఆనవాళ్లు కనపడలేదు. ఇది చాలా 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 రేర్గా జరిగిన ఈవెంట్ కింద మనం భావించాలి. ఎందుకంటే మ్యారేజ్ అయిన ఏజ్లో ఉన్నవాళ్ళు, సుమారుగా ఇరవైలో ఉన్నవాళ్ళు, వాళ్ళకి హార్ట్ ప్రాబ్లం ఒకరికి రావటమే మనం ప్రమాదం అని అనుకుంటే, చాలా రేర్ అని అనుకుంటే, ఇద్దరికి ఒకేసారి అదే ఒకే నైట్ ఇద్దరు కలిసి ఉన్నప్పుడు రావటం అనేది చాలా చాలా అరుదు. మనం ఖచ్చితంగా ఫౌల్ ప్లేని మనం సస్పెక్ట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఫౌల్ ప్లేన్ సస్పెక్ట్ చేసి వాళ్ళు పోస్ట్ మార్టం చేయటం జరిగింది. ఆ పోస్ట్ మార్టం కూడా కూడా వాళ్ళకి హార్ట్ ప్రాబ్లమ్ అనేది అన్నారు కానీ, కార్డియక్ అరెస్ట్ అన్నారు కానీ, ఖచ్చితంగా ఏ విధంగా ఇది జరిగింది అన్న విషయాలను మనం పోస్ట్ మార్టం రిపోర్ట్ చూపించాల్సిన అవసరం ఉంటుంది. At the same time toxicology report చేయించాల్సిన అవసరం ఉంటుంది. మనం ఈ మధ్య హైదరాబాద్లో చూసాం ఆర్సెనిక్ పాయిజనింగ్ అని, అట్లాంటివి ఏదైనా పాయిజనింగ్స్ ఏమైనా జరిగినాయి అనేది చూడటం అవసరం ఉంటుంది. అంటే ఇరవై ఏళ్ల వయసులో ఒక లేడీ ఎస్పెషల్లీ చనిపోయింది అంటే అబ్బాయిల్లో కొంతమంది స్మోకర్స్కి తక్కువ వయసులో కూడా కార్డియక్ అరెస్టులు సడన్గా వచ్చే అవకాశం మనం చూస్తున్నాం. బట్ లేడీస్కి ఆ ఏజ్లో సడన్గా కార్డియక్ అరెస్ట్ రావడం అనేది చాలా చాలా అరుదుగా మనం భావించాలి. ఎంత లేదని చెప్పినా నేనైతే దీంట్లో ఏదో ఒక కోణం అయితే ఒక ట్యాంపరింగ్ అయితే లేకపోతే జరిగింది అన్న ఉద్దేశం నాకు గట్టిగా ఉంది. ఎందుకంటే ఈ విధమైన కోఇన్సిడెన్సెస్ లైఫ్లో నేను ఇప్పుడు దాకా నేను చూడలేదు కాబట్టి.